ఫ్రెండ్స్ చూసారా, ఇది మొత్తం పార్కు. ఇది చూసారా, మొత్తము మ్యాట్. ఇది గడ్డి గడ్డి లెక్క ఉండే మ్యాట్ రోడ్డు పక్కన మొత్తం ఇసుకే చూడండి, మొత్తం ఇసుకే మ్యాట్ నిండా. రోడ్ల పక్కల ఎటు చూసినా అంతా ఇసుకే. పార్క్ అనమాట ఇదంతా. నైట్లో చాలా బాగుంటుంది, అందుకోసం అలా చూసిపోవడానికి వచ్చాను నేను. ఇది డివైడర్లో చూసారా, మన సైడ్ కూడా ఇక్కడ సిటీలలో ఆడాడ కానొస్తుంది, కానీ ఇలా కాదు. సోలార్ సిస్టమ్ లైట్లు ఉంటాయి మన సైడు, కరెంట్ లైట్లు మొత్తం డివైడర్లో మొత్తం లైట్లు సెట్ చేశారు చూడండి. నైట్లో చూడ్డానికి చాలా బాగుంది ఇది, అందుకోసం అదే పనిగా వీడియో తీసా ఇది నేను. రియల్గా చూడ్డానికి ఇంకా చాలా బాగుంది ఇది. పగలు చూస్తే మామూలుగా ఉంటుంది, నైట్లో ఇంతగా ఎక్సలెంట్గా ఉండిద్ది. చూడండి మీరే ఎలా కానొస్తుందో మొత్తం. రౌండ్ సర్కిల్ అనమాట ఇది. సింబల్ ఇది సౌదీ అరబ్ సింబల్. ఇటు సైడ్ యాడ చూసినా అంత ల్యాండ్ క్రూజర్లే కానొస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎదురుపోయింది కూడా ల్యాండ్ క్రూజర్ అది. ఇప్పుడు అది అది పోతుంది కదా బ్లాక్, అది కూడా ల్యాండ్ క్రూజరే. అంతా ఇసుకలో తిరిగే బండ్లు. నేను ఉండే చాట ఎక్కువ శాతం మొత్తం మజరాలు ఉన్నాయి అందరికీ. అంటే ఒంటెలు ఇవి అవి సాకుతూ ఉంటారు మొత్తం. ఒంటెలు, కోళ్ళు, దానికి ఖర్జూర చెట్లు, అందరికీ పొలాలు ఉన్నట్టు లెక్కకి చెప్పాలంటే రైతులు అని చెప్పాలి వీళ్ళకి, మజరా అని చెప్తారు వీళ్ళు. ఇప్పుడు పోయింది ల్యాండ్ క్రూజర్ కాదు ఫ్రెండ్స్, జిఎంసీ బండి.